ఫస్ట్ జీవీఎంసీ ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసింది. గత జూన్ నెలలో మేము అందరితో మీటింగ్ పెట్టి ఈ ప్రివెన్షన్ ఆఫ్ వాల్ ఫస్ట్.
మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కనిపించే గోడల మీద పోస్టర్లు, ఇతర అనుమతి లేని రాతలు కనిపిస్తూ ఉంటాయి. వాటి ప్లేస్లో మంచి సూక్తులు, అలాగే ప్రజోపయోగమైన సూక్తులతో పాటు ప్రజోపయోగమైన సమాచారం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్రాఫిక్ వయలేషన్స్కి ఎంతెంత పెనాల్టీ అనేది చాలామంది తెలియదు. అలాగే తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాలి అనేది చట్టంలో నిర్దేశించబడింది అనేది చాలామంది తెలియదు. అలాగే సుమారు పన్ను డిపార్ట్మెంట్స్ అంటే సర్వీస్ ట్యాక్స్ లాంటి డిపార్ట్మెంట్స్ 10 లక్షల టర్నోవర్ దాటితే అందరూ సర్వీస్ ట్యాక్స్ కట్టాలి అనే విషయాలు, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు దైనందిన జీవితంలో మనం తెలుసుకోవాల్సినవి, సామాన్య ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ గోడల మీద రాయించడానికి, అలాగే ప్రస్తుతం ఉన్న పోస్టర్స్, ఇతర అభ్యంతరకర రాతలని తొలగించి మన బాల వికాస్ ఫౌండేషన్ వాళ్ళు దీన్ని ఒక ఉద్యమంగా తీసుకుని చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలా.